ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ మతం. ప్రశ్న: పూజా మంత్రాలను సంస్కృతంలో వాడటానికి బదులు అందరికీ అర్థమయ్యే మాతృభాషలోనే ఎందుకు చెప్పకూడదు? సమాధానం: పూజ, హోమం మొదలైనవి పవిత్రమైన ధార్మిక క్రియలు. వీటి యొక్క క్రమాన్ని, వాటికి సంబంధించిన మంత్రాలను మనకు తెలిపిన వారు మన సాంప్రదాయకర్తలైన ఋషులు. వారికి ఈ మంత్రాలు ధ్యానంలో దైవంచే అనుగ్రహించబడ్డాయి. ఇవి వారు రచించినవి కాదు, మనసులో ఊహించి కల్పించినవి కావు. అందుకనే వాటిని మనం మంత్రాలు అంటాం. కనుక వారు మనకు ఏ రూపంలో, ఏ భాషలో వాటిని ఇచ్చారో అదే రూపంలో, అదే భాషలో ప్రయోగించడం సబబుగా ఉంటుంది. దానివలన ఒక పవిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాక మంత్రశాస్త్ర ప్రకారం ఈ మంత్రాలను సరిగ్గా ఉచ్చరించినప్పుడు అవి వినేవారి మనసుల్లో కూడా ఉత్కృష్టమైన ఉల్లాసభరితమైన స్పందనలు కలగజేస్తాయి. కొన్ని శతాబ్దాలుగా వేల మంది పవిత్ర మనసుతో, విశ్వాసంతో అవే అక్షరాల కూర్పుతో భగవంతుని ఉపాసిస్తూ వస్తున్నారు కనుక దైవశక్తి వాటిలో గర్భితంగా దాగి ఉంటుంది. మంత్రాలు శబ్దరూప పరబ్రహ్మగా మారతాయి. ఇంతకుముందు తెలిపినట్లు అవి పరదైవమై ప్రసాదించినవి కాబట్టి మంత్రమంటే శబ్దరూపమైన పరబ్రహ్మమే. కనుక వీటిని ఇతర భాషల్లో చెప్తే అవి కేవలం అనువాదాలు అవుతాయి కానీ మంత్రాలు కావు. అయితే ఒక పని చేయవచ్చు. పూజల్లో చేసే కర్మలను గురించిన విషయాలు, వివరాలు, మంత్రాలు, వాటి యొక్క అర్థం, వాటిని ప్రయోగించే పద్ధతుల గురించి ప్రాంతీయ భాషల్లో వివరించి చెప్పి తర్వాత సంస్కృతంలోనే వాటిని ఉచ్చరించి పూజాదులు చేస్తే అది అందరికీ ఇతోధికంగా తోడ్పడుతుంది. ఇతర మతాల్లో కూడా ధర్మకార్యాలన్నీ వాటి మూల శాస్త్రాలు ఏ భాషలో ఉన్నాయో ఆ భాషలో నెరవేర్చబడుతున్నాయనే సంగతి మనం మర్చిపోకూడదు. ధన్యవాదములు.